ఓం నమ శివాయ, ఓం శక్తి, సదాశివం. మన గిరిజన వైద్యములో ఎన్నో కుటుంబాలు సస్యశ్యామలము కోరుకుంటూ చాలా మంది ఈ మందుకు బాంచేనయ్యే వాళ్ళకి ఎందరికో మార్చున్నాము. ప్రతి కుటుంబం కూడా బాగుండాలని నా గురువులు నేర్పిన ఒక విధానాన్ని, గిరిజన వైద్యాన్ని ఎందరికి అందజేస్తున్నాను. ఈ రోజు తాను అన్నిటికీ ఒప్పుకోబట్టి మందులో ఒక పసరేసున్నాం, ముక్కులో ఒక పసరేస్తాం, ఒక త్రీ డేస్కి ఒక మందు అనేది ఇస్తాం. నాయనా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
గుంటూరు నుంచి.
గుంటూరు నుంచి. మీ పేరు?
ప్రసాద్.
అవిలింగ్ ప్రసాదు, గుంటూరు నుంచి వచ్చున్నాడు. ఎన్నో వ్యక్తి?
రెండు వందల తొంభై ఐదు.
రెండు వందల తొంభై ఐదో వ్యక్తి. తాను అమ్మవారి ఒక ఆశీస్సులతో ఆ దుర్బుద్ధి దురాలోచన పోయి మందు అనేది ఈ రోజుతో బంధు అని చెప్పడం జరిగింది. ఆ చెడు బుద్ధి పోయి వాళ్ళు వాళ్ళ కుటుంబం సస్యశ్యామలముగా ఉండాలని, అమ్మవారు ఒక దేవుళ్ళ తోడుండాలని నా హృదయ సాక్షిగా వేడుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం శక్తి, సదాశివం.